గ్రౌండ్ అని నాకు దృష్టిలో ఉందని చెప్పంగానే అప్పుడు గ్రామ పెద్దలందరూ కలిసి అది కాదు కానీ మనం ఒక సమాలోచన చేద్దామని చెప్పి ఆలోచన చేసి వెంటనే బావగారు ఫోన్ చేసిన ఒకే బాబుగారు ఫోన్ చేస్తే వెంటనే స్పందించారు అది త్వరలోనే వారికి ఉన్నటువంటి గొప్ప ఆలోచన వారి కుటుంబం మనం వాంచా నేను పిల్లలకి ఇస్తాను సరే తర్వాత మనం ఇవారికి ఇచ్చేది ఇవ్వని తర్వాత కానీ ఇవ్వడం అనేది ఏదైతే ఒక మంచి ఆలోచన వారికి తట్టిందో ఆ ఆలోచన తట్టటమే గొప్ప సహృదయం ఆ సృహ సహృదయంతో వారు ఇవ్వడం అనేది చాలా భాగ్యంగా భావిస్తూ ఉన్నా ఎందుకంటే నాకు చాలా సంతోషం అనిపించింది వెంటనే పిఓ గారు కాల్ చేసిన సార్ ఇక్కడ ఎకరాలు మరి వారు మనకి ఇస్తూ ఉన్నారు వారికి కూడా మనం మార్చాల్సి ఉంది మనం పక్కన డిగ్రీ కాలేజ్ మనం తీసుకున్న ల్యాండ్ ఏదైతే ఉందో అది కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది దాన్ని మనం చేయాల్సిందంటే వెంటనే సారు కూడా స్పందించి ఒకేసారి క్యారియర్ ఏదో ఉన్న ల్యాండ్ ఆర్డర్లో మేము దాన్ని సపోర్ట్ చేస్తాం చెప్పి వారు మనకు హామీ ఇవ్వటం జరిగింది ఇక వెంటనే నేను నేను ఈ గ్రామ పెద్దలు అంతా కలిసి కూడా ఒక వారిని కలవడం వారు ఓకేలడం ఈరోజు సరే దానికి ఉన్నటువంటి ఏదైతే రెవెన్యూ పరంగా అధికారులను ఆదేశించడం రెవెన్యూ అధికారులు వచ్చారు పూర్తిగా దానికి కావలసిన సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి